హాయ్ అండి, welcome to my channel. నా పేరు దీప్తి మాకినేని.
నా పేరు సతీష్.
సో తమ్నేల్ చూసి వచ్చి ఉంటారు. అసలు వెనకేసుకోవటానికి Germany రావాలా? ఇండియా నుంచి వచ్చే వాళ్ళకి చాలా మందికి ఉండే క్వశ్చన్ అండి, అసలు Germany వస్తే ఏమైనా మిగలబెట్టచ్చా లేదా?
ఏంటి, మనం ఇక్కడ వచ్చి మన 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 ఫ్యామిలీ మెంబర్స్ అంతా దూరం పెట్టేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ వర్క్ చేసి, మనం ఒక ఫారెన్ ల్యాండ్కి వచ్చి వర్క్ చేసి ఇక్కడ ఉండటం వల్ల మనము ఈ are the savings worth it అనేది.
హ్మ్. yeah! అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయండి. ఒక కంట్రీకి మూవ్ అవ్వాలి అనుకుంటే there will be many factors అనమాట. కాకపోతే ఈ వీడియోలో ఏంటంటే money as a factor, money అన్న ఒక ఫ్యాక్టర్ని తీసుకొని Germany మూవ్ అయితే అసలు ఏమైనా లాభం ఉందా లేదా అనేది అయితే ఈరోజు వీడియోలో చూసేద్దాం. So let's go. నాకు వచ్చే చాలా క్వెరీస్లో చాలామంది అడుగుతుంటారండి, మ్యూనిక్లో ఇంత ప్యాకేజ్ వచ్చింది, మంచి ఆఫరా కాదా, అసలు ఎంత మిగులుతాయి సేవింగ్స్ అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. ఫస్ట్ థింగ్ మీరు క్యాలిక్యులేట్ చేసుకోవాల్సింది ఏంటంటే ట్యాక్సెస్ ఎంత అవుతున్నాయి, మీ సిచ్యువేషన్కి ట్యాక్స్ ఎంత అవుతుంది అని. దాని గురించి నేను స్పెసిఫిక్గా ఒక వీడియో కూడా చేశాను, కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, have a look అనమాట. అండ్ కొంతమంది కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని వచ్చేవాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది అసలు ఆఫర్ వచ్చింది కదా, కొత్త దేశం, ఎప్పుడు బయటకు వెళ్ళలేదు ఇండియా వదిలి అని చెప్పేసి బ్లైండ్గా వచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారండి.
అంటే వాళ్ళకి ఆన్ సైట్ వచ్చింది అనే ఎంతూజియాజము, మళ్ళీ ఆపర్చునిటీ వస్తుందో లేదో అని ఒక భయము, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయిలేండి.
Yeah yeah
ఆబ్వియస్లీ ఇది అందరూ ఆన్ సైట్ వచ్చిన వాళ్ళు అందరూ ఎక్స్పీరియన్స్ అయిన ఒక వ్యవహారం ఇది.
yeah first time వచ్చిన వాళ్ళందరికీ. యా
సో కొందరు ఏంటంటే అస్సలు వాళ్ళు బ్లైండ్గా ఆన్ సైట్ నీకు ఇదిగో Germany అనగానే అసలు వాళ్ళ జీతం ఏంటి, ఇక్కడ ఎక్స్పెన్సెస్ ఏంటి, ఇక్కడ స్కూలింగ్ సిస్టమ్ ఏంటి, ఇక్కడ అసలు నథింగ్, నో వ్యూ అబౌట్ Germanyతో వచ్చిన వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారనమాట. వచ్చేస్తారు ఇక్కడికి వచ్చి అయ్యో మా జీతం ఇంత అని ఆలోచించేవాళ్ళు ఒకళ్ళు.
సేవింగ్స్ అంటే ఏమీ మిగలక వెళ్ళిపోయే వాళ్ళని కూడా మేము చూస్తున్నాం అనమాట. సో
ఇంకొందరు ఉంటారండి, వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అది తెలిసినా కూడా వచ్చేస్తారు, తక్కువ జీతం అనుకున్నా కూడా. ఏంటంటే ఇక్కడ వచ్చి ఇంకో జాబ్ వెతుక్కుందాము, ఒక వన్ ఇయర్ two years తర్వాత చూద్దామని ధైర్యంగా వచ్చేటోళ్ళు కూడా ఉంటారు.
yeah
సో వీళ్ళందరినీ ఒక పూల్లో వేసి డిపెండ్స్ అట ఏంటి వీళ్ళ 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 ఇన్కమ్ ఏంటి, వీళ్ళ సేవింగ్స్ ఏంటి.
yeah yeah so money as a factor తీసుకొని అసలు ఏ మాత్రం మిగులుతున్నాయి Germanyలో ఈరోజు చూసి ఇప్పుడు చూసేద్దాము. మేమేంటంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనమాట. అంటే ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇండియాలో శాలరీస్కి ఇప్పుడు శాలరీస్కి చాలా వ్యత్యాసం వచ్చేసిందండి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒక టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాడికి ఒక fifteen lakhs ten lakhs package అలా ఉండేదన్నమాట. అదే ఇప్పుడు టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళతో మాట్లాడుతుంటే థర్టీ ల్యాక్స్ ప్యాకేజీలు కూడా చెప్తున్నారు.
అంటే ఒక five years back thirty lakh, forty lakh, fifty lakh అనే ప్యాకేజ్లు ఎక్కడో కానీ వినేవాళ్ళం కాదు, very very few people.
అవును అవును Yeah
ఇప్పుడు ఏంటంటే థర్టీ ల్యాక్స్ అనేది common, forty lakhs fifty lakhs కూడా బాగానే వింటున్నాం.
yeah
మరి థర్టీ ల్యాక్స్ అయితే నాకు తెలిసి చాలా మందికి వస్తా ఉన్నట్టుంది. మీరు మీకే ఐడియా ఉంటుంది మాకన్నా బాగా ఇండియాలో జీతాల గురించి.
Yeah!
అంటే అంత డిమాండ్ క్రియేట్ అవడం వలన ఆ కోవిడ్ టైంలో అంత బాగా పెరిగాయి ఇండియాలో జీతాలు.
Yeah!
So ఆ పెరిగిన జీతాలకి ఇప్పుడు జర్మనీలో వచ్చే జీతాలకి ఇక్కడ ఉండే ఖర్చులకి is it viable to come with a certain figure here అనేది మనం చూద్దాం.
Yeah! Yeah! ఒక ఎగ్జాంపుల్‌తో చూద్దాం. అంటే ఇప్పుడు ఇక్కడ సాలరీ అనేది అది మనం చెప్పలేమండి ఇంతే జీతం వస్తది అని చెప్పేసి. కాకపోతే ఒక నంబర్, ఒక శాంపిల్ నంబర్ తీసుకొని hundred K ఆహ్, euros hundred thousand euros per per annum salary, bonus factors అన్నీ కలిపి అది ఆ ఫిగర్‌కి ఎంత మిగులుతది?
hundred thousand ఒక లక్ష యూరోలు
మీకు ఒక ఎయిటీ థౌసండ్ సాలరీ అయితే మ్యూనిక్ లాంటి ప్లేస్‌లో ఆహ్, ఎంత మిగిలిద్ది?
ఎంత మిగిలిద్ది?
సో, ఈ హండ్రెడ్ కే శాంపిల్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయండి. బ్యాచిలర్ అయితే, డ only married with wife and husband అయితే, పిల్లలైతే, అలా డిఫరెంట్ కాంబినేషన్స్‌కి మన సేవింగ్స్ అనేవి బాగా మారిపోతాయన్నమాట. కాకపోతే మనం ఏంటంటే ఫ్యామిలీ ఆఫ్ ఫోర్‌కి ఆహ్, ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. తీసుకొని నంబర్స్ చూసుకుంటే మ్యూనిక్ లాంటి ప్లేస్‌లో, సో మీరు రిలేటివ్‌గా వేరే కాంబినేషన్ సింగిల్ అయితే wife and hus
యా, సింగిల్ అయితే ఎంత, సింగిల్ అయితే మీరు ఎలాంటి అపార్ట్మెంట్ తీసుకోవాలి, రెంట్ ఎంత, మీరు బ్యాక్ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు, మీకు తెలుసు తెలుస్తుంది.
back calculate చేసుకోవచ్చు. యాహ్! సో అందుకైతే ఆహ్, ఫ్యామిలీ ఆఫ్ ఫోర్‌కి ఒక హండ్రెడ్ కే అనేది ఒక నంబర్ తీసుకుంటే టాక్సెస్ అండి. ఆహ్, ఆ టాక్సెస్ కూడా ఎలా కాలిక్యులేట్ చేసుకోవాలి, మీ మీ స్టేటస్‌ని బట్టి ఎంత అనేది కూడా నేను వీడియో డీటెయిల్‌గా చేశాను. ఆ description ఇస్తాను.
Yeah,
Have a look అనమాట. So wife ఆహ్, married couple అయితే with two children అంటే టాక్స్ థర్టీ త్రీ పర్సెంట్ పోద్దనమాట.
with two children
అండ్ మనం ఈ కాంబినేషన్‌లో కూడా సింగిల్ వర్కింగే తీసుకుంటున్నామండి. ఇద్దరు వర్కింగ్ అందరికీ ఉండదు కాబట్టి సెకండ్ సాలరీ ఏదైతే ఉందో అది బోనస్ అనుకోండి.
one hundred thousand salary per annum వచ్చే పర్సన్కి థర్టీ త్రీ పర్సెంట్ ట్యాక్స్ కింద పోయిద్దండి flat.
yeah! Yeah!
So at the end తనకి sixty seven thousand euros per year వస్తుంది. So sixty seven thousand euros per year divided by twelve per month ఎంత తన శాలరీ అని చూస్తే five thousand six hundred euros అయింది.
యాహ్!
So five thousand six hundred euros is what he gets into his bank account every month. ఇందులో మనం ఇంతకు ముందు చెప్పినట్టే జర్మనీలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ బాగా ఖర్చు అయ్యే డబ్బులు దేనికి డబ్బులు దేనికి ఖర్చు అవుతాయి అంటే రెంట్ అండి. మ్యూనిక్ లాంటి ప్లేస్లో ఒక టూ బెడ్రూమ్ అంటే ఇక్కడ త్రీ జిమ్మర్ అంటారు, మన భాషలో మాట్లాడాలంటే టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ కావాలనుకుంటే మినిమం ఎయిటీన్ హండ్రెడ్ అయితే కావాలి.
అంటే fifteen hundred to eighteen hundred ఉంటది. మీకు కంఫర్టబుల్‌గా ఉండాలి.
ట్రైన్ దగ్గర కొంచెం మా పిల్లల స్కూల్ దగ్గర యాక్సెస్ ఈజీగా ఉండాలి అంటే మాత్రం మినిమం అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉంటుంది.
యాహ్! ట్రామ్ అన్ని ఫ్యాక్టర్స్ తీసుకోవాలంటే ఒక ఎయిటీన్ హండ్రెడ్ అవుతది.
ఎయిటీన్ హండ్రెడ్ దానికి పోయిద్ది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ ఎక్కువ ఖర్చు అయ్యే డబ్బులు వచ్చి మన ఫుడ్, మన ఫుడ్ మన గ్రాసరీస్, మన హోటల్లో తినడం, దీనికంతా కూడా త్రీ హండ్రెడ్ యూరోస్ అయితే ఈ రోజు ఉన్న రేట్లు ఖర్చు అవుతుందండి.
పర్ పర్సన్.
ఇంతకుముందు ఇది టూ హండ్రెడ్ ఖర్చు అయ్యేది పర్ పర్సన్, ఇప్పుడు ఏమైందంటే పర్ పర్సన్ త్రీ హండ్రెడ్ ఖర్చు అయిపోతుంది. సో మనం ఫోర్ పీపుల్ చిల్డ్రన్ అయినా కూడా ఇంచుమించు అన్నీ తెచ్చుకుంటాం వాళ్ళకి, ఇంకా వాళ్ళకి కొంచెం ఎక్కువ పెట్టాల్సి వస్తుంది మనం స్నాక్స్ అలాంటివి ఇలాంటివన్నీ. ఇవన్నీ బేస్ చేసుకుంటే కూడా ట్వెల్వ్ హండ్రెడ్ యూరోస్ దీనికి ఖర్చు అయిపోయిందండి ఫుడ్కి.
హ్మ్.
ఈ కాకుండా మనము కార్ అనేది ఇప్పుడు ఇండియాలో కామన్, లైక్ సైకిల్ లాగా అయిపోయింది ఇండియాలో.
యాహ్!
సో కార్ ఫ్యాక్టర్ ఇక్కడ కూడా కన్సిడర్ చేసుకుంటే ఆప్షనల్, యా, బట్ యా ఇద్దరు పిల్లలు ఉన్నారు, కారు మనకు ట్రావెల్కి కంఫర్ట్ అంతా ఉండాలి అనుకుంటే టూ చిల్డ్రన్ మీదుగా ఒక కార్ కావాలనుకుంటే ఒక స్మాల్ సైజ్ కారు మంత్లీ దాని ఈఎంఐ కానీ దాని ఫ్యూయల్ కానీ దాని ఇన్సూరెన్స్ కానీ ఒక సిక్స్ హండ్రెడ్ యూరోస్ అయితే అవుతుందండి.
ఇది ఆప్షనల్ అనమాట. అందరికి ఉండాల్సిన అవసరం లేదు. బట్ ఒక కంఫర్టబుల్ లైఫ్ ఉండాలి. ఫ్లెక్సిబిలిటీ.
సిక్స్ హండ్రెడ్ యూరోస్ కావాలి మనకి.
యాహ్!
ఇవన్నీ కాకుండా ఇంకొక ఫైవ్ హండ్రెడ్ యూరోస్ మనకు మిస్లీనియస్ ఎక్స్పెన్సెస్ అయితే ఖచ్చితంగా అవుతాయి. లైక్ మీ మొబైల్ ఫోన్ టాప్అప్, మీ ఇంట్లో ఇంటర్నెట్, మీ ఇంటికి ఎలక్ట్రిసిటీ బిల్లు, ఇవి కాకుండా చిన్న పిల్లలకి ఏదన్నా కావాల్సి వచ్చిన ఏమన్నా బేసిక్వి చిన్న చిన్నవి కొనుక్కున్నా
పిల్లలకి బట్టలో, ష్ బుక్సో, ట్యూషన్ ఫీజో ఏదో ఒకటి ఉంటాయి. అవి ఒక ఫైవ్ హండ్రెడ్ వేసామనమాట.
ఫైవ్ హండ్రెడ్ యూరోస్ అయితే అవి ఖర్చు అవుతాయి. సో ఈ ఆల్ ఇవన్నీ యాడ్ చేస్తే eighteen twelve six five four thousand one hundred euros ఖర్చు అవుతుందండి మనకి. మన ఎక్స్పెన్సెస్ ఇవన్నీ మనకు తప్పకుండా ఖర్చు అయ్యే ఖర్చు, మినిమం ఖర్చు ప్రతి నెల ఉండేది.
మినిమమ్. యాహ్!
సో మనకు వచ్చే ఫైవ్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో నుంచి ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ తీసేస్తే మనకు మిగిలేది పదిహేను వందల యూరోలు అనమాట.
యాహ్!
మన కరెన్సీలో పదిహేను వందల యూరోలు ఈ రోజుకి ఎంత ఉందంటే లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు మిగులుతాయి.
లక్ష ఇరవై వేలు ఉంది. అండ్ ఇదే యాహ్! ఇవి సేవింగ్స్.
ఇవి కం ఇవి ఫుల్ సేవింగ్స్ అండి.
యాహ్!
యా అంటే ప
ఇది కాకుండా మళ్ళీ మీరు ఎక్కడికైనా వెకేషన్‌కి వెళ్ళాలన్నా, లేకపోతే ఇండియా ట్రిప్‌కి వెళ్ళాలన్నా అవి కూడా దీంట్లో తీసేసామనుకోండి, దీంట్లో సగమే మిగిలిద్దనమాట.
యా సో అది ఆప్షనల్.
యాహ్!
కొందరు టూ ఇయర్స్కి ఒకసారి ఇండియా పోవాలనుకుంటారు. దట్స్ అవంతా ఇంకా మీ ప్రివిలేజెస్ అండి, మీ కంఫర్ట్, మీ మీ ఎక్స్పెండిచరు, మీ లైఫ్ స్టైల్ పైన డిపెండ్ అయి ఉంటుంది. బట్ కమ్సే కమ్ ఇలా కానీ చేస్తే మనకు ఒక లక్ష ఇరవై వేల నుంచి లక్ష ముప్పై వేలు మిగిలిద్ది
నెక్స్ట్ ఇప్పుడు ఈ రెంట్ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో, మీరు అదే చిన్న ప్లేసెస్‌కి వెళ్లారనుకోండి, రెంట్ తక్కువ ఉంటదనమాట. మిగతా ఖర్చులన్నీ అటు ఇటుగా సేమ్ ఉంటాయి. సో, మీకు థౌసండ్ యూరోస్‌కే టూ బెడ్‌రూమ్ హౌసెస్ వస్తాయి.
వస్తాయి. యా
సో, మీకు థౌసండ్ చిన్న ఊర్లో వస్తే మ్యూనిక్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ ఎక్స్ట్రా పే చేయాల్సొస్తది.
యా రెంట్కే ఎయిట్ హండ్రెడ్ పోయి extra pay చేయాల్సి వస్తుంది.
Yeah! At the same time మీకు సాలరీస్ కూడా మ్యూనిక్ కన్నా చిన్న ప్లేసెస్‌లో ఒక టెన్ పర్సెంట్ సాలరీస్ తక్కువే ఉంటాయన్నమాట.
టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ తక్కువ తక్కువగానే ఉంటాయి.
యాహ్!
యా
సో, ఇది హండ్రెడ్ కే సాలరీ చెప్పిన వాళ్ళకి చెప్పాము. అదే ఇదే calculation same as it is eighty thousand ప్యాకేజ్‌కి కూడా చాలా మంది almost like sixty percent to seventy percent of the people seventy to eighty thousand ప్యాకేజ్‌కి వచ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారండి.
ఇదే మ్యూనిక్లో కూడా ఎయిటీ థౌసండ్ ఎర్న్ చేసే వాళ్ళు ఉంటారు Definitely.
Yeah! Yeah!
వాళ్ళకి కానీ సేవింగ్స్ తీసుకుంటే ఈ సేమ్ మ్యూనిక్ లాంటి ఊర్లో కారు రెంట్ ఇవన్నీ తీసుకు దాన్ని తీసుకుంటే వాళ్ళకి నెలకు ముప్పై వేలు కూడా మిగలదండి.
Yeah! Yeah!
అంతే. ఈ ఖర్చులో ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ ఖర్చు అయిపోయింది.
Yeah!
మీకు ఎయిటీ థౌజండ్ మీరు ట్యాక్స్ పోగా మీ చేతికి వచ్చేది four thousand five hundred euros అలా వస్తుంది. So at the end of the day మీకు మిగిలేది ఫోర్ హండ్రెడ్ యూరోస్
అంటే బేసిక్‌గా సింగిల్ పర్సన్ ఎర్నింగ్ అంటే ఇవే మీరు ఇండియాలో తీసుకోండి. ఇప్పుడు ఇదే ఒక టెన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఆహ్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ లాక్స్ ప్యాకేజ్ వస్తుంది.
వాళ్ళకి. యా
ఫిఫ్టీ లాక్స్ ప్యాకేజ్ ఉన్నవాడికి only single earning monthly three thousand three lakh rupees చేతికొస్తున్నాయి take home.
take home three lakhs అయితే వస్తుంది.
హ్మ్. త్రీ లాక్స్‌లో మీరు మాకు కమ్సే కమ్ లక్షన్నర ఖర్చు అవుద్దని మేము అనుకుంటున్నాం ఇప్పుడున్న పరిస్థితుల్లో.
యా మీరే చెప్పాలా ఇండియాలో ఎంత ఖర్చులు ఉన్నాయని.
యాహ్!
మేమేమనుకుంటున్నామంటే ఒక జనరిక్గా
రెండు లక్షలు ఖర్చు చేసుకున్నా కూడా మీకు లక్ష రూపాయలు మిగులుతాయి అక్కడ.
లక్ష రూపాయలు మిగిలిద్ది.
ఏంటి ఇవన్నీ ప్రివిలేజ్ మీకు పనమ్మాయి, ఆ!
యా ఆ మీకు చాలా కం- అంటే అక్కడ ఉండే కంఫర్ట్స్ అక్కడ ఉన్నాయి.
ఒక పనమ్మాయి comfort of yeah!
పైగా మీరేమి ఫ్లైట్ టికెట్లు కొనుక్కొని సంవత్సరానికి ఒకసారి ఇండియాకి రానవసరం లేదు కదా, అక్కడ Always అక్కడే ఉన్నారు కదా మీరు.
Yeah! Yeah! So, మాకు ఈ ఇదేంటి ఇదన్నీ కాలిక్యులేషన్స్ వేసిన తర్వాత ఇండియా నుంచి ఆ ప్యాకేజీలు వదులుకొని మనీ కోసమే అయితే Germany రావటం అనేది ఆహ్, we don't recommend.
Suggestion అంటే ఇప్పుడు ఈ రోజున్న ఇక్కడ ఉన్న ఎక్స్పెన్సెస్ కానీ లేకపోతే ఖర్చులకు కానీ వచ్చే జీతాలకు కానీ, అంటే రావద్దని కాదు మా Intention.
Yeah!
For example మీ చుట్టాల్లో, మీ కజిన్స్, మీ అన్- వ- మీ మీ వీధిలో ఉండే మీ నేబర్స్ అమెరికాలో ఉండేవాళ్ళు, వాళ్ళు ఫారెన్లో ఉండి బాగానే సంపాదిస్తున్నారు. ఇక్కడ అమెరికా అయినా Germany అయినా మనకు ఒకటే ఒక పదం అండి, ఫారిన్.
<chuckles>
అది అది Germany, America, Pakistan, South Africa ఇట్లా ఎవరు చూడరు.
Yeah! హ్మ్.
దేశం దాటాడంటే వాడు ఫారిన్లో ఉన్నాడు.
యాహ్!
సో ఫారిన్ అనేది ఒక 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 పెద్ద టర్మ్ అనమాట. సో ఫారిన్లో ఉన్న వాళ్ళందరూ ఒకేలాగా ఉండరు. So మేమేం చెప్పదలుచుకుంటున్నామంటే మేము అమెరికాలో ఉండే వాళ్ళని కానీ తో పాటు మిమ్మల్ని కానీ కంపేర్ చేసి, అదే వాళ్ళు అక్కడ అంత సంపాదిస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు చేయట్లేదు, మరి మీ సంపాదన అంతా ఏమైతుంది అంటే this is what you are going to earn in Germany.
yeah! Yeah! అంటే బేసిక్‌గా Germany కాదండి. యూరోపియన్ కంట్రీస్ ఎక్కడైనా కూడా సిట్యుయేషన్ ఇదే అనమాట.
Yeah
ఆహ్, సాలరీస్ యూఎస్ అంతా కాదు తక్కువ అండ్ ఆల్సో ఎక్స్‌పెన్సెస్ ఎక్కువ అనమాట. So, end of the day if money is the factor you are looking for, Germany is not the right country.
yes right place for you.
Yeah! మమ్మల్ని అడగొచ్చు మరి మీరెందుకున్నారు జర్మనీలో? అక్కడి నుంచి ఎందుకు వీడియోలు చేస్తున్నారు మీరు అని.
Yeah
so, మాకు మనీ అనేది ఒకటే ఫ్యాక్టర్ కాదండి మేము ఇక్కడ ఉండటానికి. డిఫరెంట్ ఫ్యాక్టర్స్ మాకు work life balance గాని.
see అందరికిలాగా ఫస్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు మాత్రం అందరు ఎన్ఆర్ఐస్ లాగానే ఎవరైతే దేశం దాటి వెళ్తున్నారో నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఏ రీజన్స్ చెప్పినా కూడా బాటమ్ లైన్ ఒక రీజన్ ఉంటుంది, money is the only factor.
హ్మ్.
దానికోసమే దేశం దాటుతాం మనం. ఆ మనీ ఏవో బాగా త్వరగా అంటే ఎక్కువ షార్ట్ స్పాన్లో ఎక్కువ సంపాదించవచ్చు అని ఇనిషియల్గా క్యాష్ రిచ్ అవుతాము, లిక్విడిటీ ఉంటుందని.
హ్మ్. యాహ్! ఇనీషియల్‌గా. యాహ్! యాహ్! హ్మ్.
సో బట్ ఆ ఉద్దేశంతో వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ త్రీ ఇయర్స్ కాలం గడిచే కొంది స్లోగా ఏమర్థమవుతుంది అంటే మనీతో పాటు there are some other things which are making us stay here.
Yeah!
So మీరు మీరు ఇందాక చెప్పినట్టు ఈ ఫ్యామిలీస్కి ఇవన్నీ సేవింగ్స్ అంతా మాట్లాడాం కదండి. ఇందులో చిన్న వయసు పిల్లల్ని కానీ తీసుకొని వచ్చేస్తే వాళ్ళు జర్మన్ స్కూల్కి సెట్ అయ్యి వాళ్ళంతా నార్మల్గా ఉంటే అసలు okay, the savings should be good enough.
హ్మ్. Yeah!
కానీ జర్మన్ స్కూల్కి వెళ్ళే పిల్లలతో ఒక్క డిసడ్వాంటేజ్ ఉంది ఏంటంటే these guys would be locked to Germany, ఆ చిల్డ్రన్.
యాహ్!
ఎందుకంటే
అంటే ఇప్పుడు ఈ ఎక్స్‌పెన్సెస్‌లో మీరు మీ పిల్లలు జర్మన్ స్కూల్‌కి సెట్ అవ్వకపోతే ఫర్ సమ్ రీజన్, ఇప్పుడు సిద్ ఎలాగైతే సెట్ అవ్వలేదో వాడిని ఇంటర్నేషనల్ స్కూల్‌కి పంపించాల్సొచ్చింది మేము. సో, అది ఇంకా ఆ ఎక్స్‌పెన్స్ కూడా యాడ్ అయ్యి సింగిల్ పర్సన్ వర్కింగ్ అయితే అసలు Savings యాహ్!
ఎదురు తెచ్చుకోవాలి ఇందాక మాట్లాడినట్లు.
సేవింగ్స్ ఆ! బయట ఇంకా ఇద్దరు పిల్లలైతే ఇండియా నుంచి ఇక్కడ తెచ్చుకోవాల్సిన పరిస్థితేమో.
యా
కాకపోతే ఒకటేంటి అంటే జర్మనీలో రావాలి, పిల్లల్ని ఇక్కడ జర్మన్ స్కూల్‌లో వెయ్యాలి అనుకుంటే fix in mind that you will be living in Germany for long time.
Yeah, very long time.
Yeah!
Because మరీ చిన్న పిల్లలుగా వచ్చినప్పుడు అయితే ఇంకా మోర్ టైం ఉంటారు, ఎందుకంటే these kids will start learning German with full force.
Yeah!
So వాళ్ళు ఫస్ట్ గ్రేడ్ నుంచి స్టార్ట్ చేసినప్పుడు సిక్స్త్ సెవెంత్కి వచ్చేసరికి వాళ్ళు వెల్ గుడ్ ఇన్ జర్మన్ ఉంటారు, టూ గుడ్ ఇన్ జర్మన్ ఉంటారు.
Yeah!
వాళ్ళు ఇప్పుడు ఇక్కడి నుంచి బయటకు తీసుకుపోలేము. Germany నుండి బయటకు తీసుకుపోవాలంటే Germany లాంటి కంట్రీకే తీసుకుపోవాలి, ఎందుకంటే లాంగ్వేజ్ కన్స్ట్రెయింట్ ఉంది కాబట్టి ఇక్కడ.
Yeah! So, and also fifth grade తర్వాత పిల్లల్ని మళ్ళీ స్కూల్ అకాడమిక్స్‌లో మార్చడం గూడా అందరి పిల్లలకి అది అంత సెట్ అవ్వదండి.
అంత స్మూత్ ప్రాసెస్ కాదు ఇక్కడ.
యాహ్!
దాని దానికి కూడా ఒక వీడియో ఉంది, ఆ స్కూలింగ్ సిస్టమ్ అంతా కూడా.
యాహ్! స్కూలింగ్ సిస్టమ్ గురించి కూడా నేను వీడియోస్ చేశాను చూడండి వీడియో మా ఛానెల్‌లో. సో, మా ఛానెల్‌లో జర్మనీలో అడ్వాంటేజెసే కాదు, దీంట్లో కష్టాలు కూడా మేము చాలా షేర్ చేస్తూ ఉంటాము.
యా, బట్ ఈ
So, life is all about positives and negatives అనమాట.
negatives, But
so and also చాలామంది యూఎస్ ఎళ్ళిపోవచ్చు కదా!
yeah
మీరు కూడా నాకు మెసేజ్‌లు పెడుతుంటారు. సో, ఇప్పుడు యూఎస్‌లో పరిస్థితులు చూసారు కదా! పిట్ట పిట్టల్ని <chuckles> yeah!
రాలిపోతున్నారు, not right వాళ్ళని వాళ్ళు I mean to say తీసేయట్లేదు అనమాట, రాలిపోతున్నారంట, రాల్ రాల్చేస్తున్నారు ఉద్యోగం. అంటే ఒక్కొక్క ఫేస్లో ఒక్కొక్క కష్టం అనేది ఎక్కడో ఒక చోట ఉండే ఉంటుందండి. ఈ మొత్తం ఈ వీడియో సారాంశం ఏంటంటే, మనీ మాత్రమే సంపాదించి మనం త్వర త్వరగా డబ్బులు సంపాదించేసి త్వర త్వరగా మన మాతృభూమికి వెళ్ళిపోయి అక్కడ ఏదైనా చేసేసుకుందామనే ఇంటెన్షన్ ఉంటే మాత్రము ఇక్కడ ఏది త్వరగా జరగదు, మనం త్వరగాను పోలేము. ఎందుకంటే త్వరగా డబ్బులు మిగలవు అంటని మీరు దాపెట్టలేరు, రిటర్న్ కూడా పోలేరు, ఇక్కడే స్టక్ ఆన్ అయిపోవాల్సి వస్తుంది.
యాహ్! యాహ్! ఇల్లులు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి కూడా చూస్తున్నాం ఇక్కడ పాపము. ఇండియా నుంచి తెచ్చుకొని ఆహ్, అంటే సింగిల్ పర్సన్ ఎర్నింగ్ అయితేనండి. ఇద్దరు ఎర్నింగ్ అయితే ఎక్కడైనా ఏ ప్రపంచంలో ఎక్కడైనా కూడా ఇద్దరు ఎర్నింగ్ అయితే ప్రాబ్లమ్ ఏమి ఉండదు.
Yeah, problem ఏముండదు.
Somehow they can manage the finances.
Yeah,
Single person earning అయితే మాత్రము maybe India is the better place ఏమో అనిపించింది నాకు.
definitely better place.
Yeah!
And ఇక్కడ ఇందాక తను చెప్పినట్టు సెకండ్ పర్సన్ అంటే ఒకటి అడ్వాంటేజ్తో పాటు మనం Germany గవర్నమెంట్కి చారిటీ కూడా చేస్తున్నాం.
యాహ్!
ఎందుకంటే second person earning fifty percent tax పోయింది, ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ట్యాక్స్ పోయింది.
యాభై శాతం ఎళ్ళిపోతుంది. యాహ్!
సో కానీ ఆ ఫిఫ్టీ పర్సెంట్ అన్న మిగిలిద్ది కదా, ఇక్కడ పాజిటివ్గా తీసుకోవాలి మనం, ఆ ఫిఫ్టీ పర్సెంట్ అన్న మిగిలిద్దని సంతోషపడి అదే మన సేవింగ్ అనుకోవచ్చు.
యాహ్! యాహ్! Yeah!
So when there are two people working ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఎంతో కొంత మిగిలి పెట్టచ్చు ఇక్కడ కూడా.
యాహ్!
బట్ ఈ లెక్కంతా ఒక పర్సన్ వర్క్ చేస్తూ ఉంటేనే ఇక్కడ ఎంత మిగిలిద్ది.
హ్మ్.
సో మేము చెప్పదలుచుకుంది ఏంటంటే kindly compare your package there. మీరు అక్కడ కొత్త కంపెనీకి అప్లై చేసినప్పుడు మీకు ఫార్టీ వస్తుందా ఫిఫ్టీ వస్తుంది, compare your expenses and your income there. Then మీరు ఇక్కడ ఎంత వస్తుంది, మీకు ప్యాకేజ్ ఎంత, సిటీ ఇంకోటి బాగా గుర్తుపెట్టుకోండి, Germany అనగానే ప్యాకేజ్తో పాటు సిటీ కూడా చూడండి, సిటీ తగ్గట్టు మీ ఖర్చులు ఉంటాయి.
యాహ్!
మీ రెంట్లోనే చెప్తున్నా ఎనిమిది ఎనిమిది వందలు మిగిలిపోయింది.
యాహ్!
సో అది కూడా చూసుకొని take a wise decision.
So, మా ఒపీనియనే కాదండి. ఆహ్, మ మా న మాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు చాలా ఇయర్స్‌గా ఉన్నవాళ్ళున్నారు. కొత్తగా వచ్చిన వాళ్ళున్నారు. సో, వాళ్ళ ఎక్స్‌పీరియన్స్ వాళ్ళేం చెప్తారో కూడా చూద్దాం ఇప్పుడు.
సో నేను నేను వచ్చి మా మా ఫ్యామిలీలో ఒకటే లైక్ ఫోర్ త్రీ పీపుల్, ఒక నేనే ఎర్న్ చేస్తున్నాను. నాకు తెలుసు అనమాట. So how difficult it is for a person, like one person earning money to like how to how to survive in the Germany. So నాకు ప్రకారం అయితే వన్ the ఒక person who earns money, it's very difficult to save lot of money. Like how we save in U S, we cannot save, like we cannot buy properties in India. Only like previous year it was okay, I could save some money at least, like uh, I can send some at least like uh, one lakh to my uh, parents, like yeah. కానీ ఇప్పుడైతే ఈ రెసెషన్ వచ్చినాక నాకు అసలు ఈ కరెంట్ ఎక్స్పెండి ఎక్స్పెన్సెస్ ప్రకారం నాకు ఏ- ఏ శాలరీ వస్తుందో ఆటోమేటిక్ అసలు నాకు అది మిగలట్లేదు. I cannot save anything. So maybe అది నెక్స్ట్ నెక్స్ట్ టూ ఇయర్స్లో మరి చేంజ్ అవ్వచ్చో ఏమో, కానీ నాకైతే ప్రస్తుతానికైతే అసలు నీ ఆస్తులు వెనకలేయడం కానీ అట్లాంటి ఆలోచన లేవు. Just only whatever it's coming, it's going, that's it, yeah.
So is it the right place for you to earn some money? Only as money as a factor Germany రావచ్చా వద్దా?
No no absolutely no.
These are hike. It means lot of things. Rent hike in rent hike hike అలానే గ్యాస్ అన్ని రేట్స్ వల్ల maybe it's in almost five hundred ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టాల్సి వస్తుంది current. Maybe it's going to increase the thousand also, I don't know. But one person job చేస్తే మాత్రం you can't save more than one lakh right now current situation. But if two people are working, then okay, you can manage here.
ఒక పర్సన్ ఎర్నింగ్ అయితే మటుకు ఇక్కడ చాలా కష్టం అండి. ఆ, ఎందుకంటే ఇక్కడ ట్యాక్సెస్ ఉంటాయి, సోషల్ సెక్యూరిటీ ఉంటుంది. ఆ, ప్రతి month almost forty percent of your earnings cut అయిపోతాయి. సో అందుకని ఇక్కడ ఓన్లీ వన్ పర్సన్ ఎర్నింగ్ అయితే మటుకు just we can survive, okay. Whereas ఇద్దరు ఇద్దరు ఎర్నింగ్ అయితే మటుకు yes, we can save something.
నేను మిగతా దేశాలైతే తిరగలేదు. అక్కడేమి ఎంప్లాయ్‌మెంట్ అది ఇదేమి గెయిన్ చేయలేదు. ఆహ్, అన్ అదే అదే.
మన క్వశ్చన్ ఏంటంటే డబ్బులు సంపాదించడం
ఇక్కడ పద్ధతి ప్రకారంగా చేసుకుంటే కొంతమేరకు డబ్బులు సంపాదించొచ్చు. బట్ నేను వింటున్న దాని ప్రకారంగా అమెరికాలో ఉన్నటువంటి భారీ ఎత్తున అయితే సంపాదన అయితే ఉండదు. But quality of education, quality of life చాలా బావుంటది. ఇది నాకు తెలిసి ఇంతకుముందు కూడా ఏదో గెట్ గెట్ టుగెదర్ వీడియోలో చెప్పినట్టున్నా. ఆహ్, ఇప్పుడు కూడా మళ్ళీ నేనేం చెప్తున్నానంటే ఇక్కడ కొంతమేరకు ఇందాక శేషు గారు చెప్పినట్టు గాని, మిగతా వాళ్ళు చెప్పినట్టు గాని, ఇద్దరు అంటే వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఫ్యామిలీలో సెకండ్ పర్సన్ ఎర్నింగ్ అనేది ఉంటే మాత్రం లైఫ్ క్వాలిటీ బావుంటది. బట్ ఒక్కరు కూడా బానే ఉంటుంది. మరీ అంత ఎనకేసుకునేంత లేకపోవచ్చు.
వెనకేసుకునే అంత
కానీ బాగానే ఉంటుంది. క్వాలిటీ ఆఫ్ లైఫ్ మాత్రం చాలా బాగుంటుంది. ఆస్తులు మనం అనుకున్నట్టుగా అయితే ఎక్కువ అయితే కూడబెట్టుకోలేము, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను.
సో, మీకైతే వీడియో నచ్చిందనుకుంటున్నానండి. ఆహ్, హెల్ప్ అవుద్దనుకుంటున్నాను కొత్తగా రావాలనుకునే వాళ్ళకి. దాన్ని బట్టి యాహ్!
డెసిషన్ తీసుకునేదానికి.
దాన్ని బట్టి నెగోషియేట్ చేయండి సాలరీస్.
యా,
వీళ్ళేదో అసలు చాలా ఫీల్ అయిపోతున్నాం. మేము చాలా ఇండియన్స్‌కి చాలా ఎక్కువ పే చేస్తున్నాము. డబ్బుల కోసం ఇండియన్స్ అందరూ ఇక్కడికొచ్చేసేస్తున్నారు అని అనుకుంటున్నారు.
వీళ్ళిచ్చే బోడి జీతాలకి ఇట్లనే చెప్పాలి, బోడి జీతాలు.
ఆ! <laughs> వీళ్ళిచ్చే ఇక్కడున్న ఖర్చులకి వీళ్ళ గవర్నమెంట్ టాక్స్‌లు కట్టడానికి వీళ్ళకి సేవ్ చేయడానికి వచ్చినట్టుంది ఇక్కడ.
అదే.
<laughs> More than for our self. So, మీకైతే వీడియో నచ్చిందనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో కోసం వీడియోస్ కోసం నా ఛానల్‌కి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Bye bye.
Bye. నేను బెల్జియం ఎగ్జాంపుల్ చెప్దాం అనుకున్నా.
ఆ!
బెల్జియంలో అంట ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ ఎంతో అంట తెలుసా?
ఆ! ఆ!
సెవెంటీ సిక్స్ పర్సెంట్ అంట బెల్జియంలో.
ఆహా! ఆహాహా! అబ్బా!
అంటే నువ్వు బుజ్జారికి ఏదైనా ఇవ్వాలంటే విత్ రిలేషన్ కాబట్టి ఏదైనా ఇచ్చుకోవచ్చు, దానికి కూడా ఫార్టీ పర్సెంట్ ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ కట్టేయాలి వాడు.
ఆహా! హుహు. ఓకే.
కానీ నీకు వాడితో ఏం రిలే, నువ్వు కొత్త వాడికి ఎవరికన్నా నీ నువ్వు నీ డిమైస్ తర్వాత నువ్వు వాడికి ఏదైనా ఒక వన్ మిలియన్ ఇవ్వాలనుకున్నావంటే తీసుకునేవాడు ఉన్నాడు కదా, వాడికి పేరుకు మాత్రం నువ్వు వన్ మిలియన్ ఇచ్చినట్టు, వాడి చేతికి వెళ్ళేది రెండు లక్షల యాభై వేలే అంట.
హ్మ్. హ్మ్. అయ్యో! సో, ఎవరైతే తరతరాలుగా ఆస్తులు కూడబెట్టేయాలి మనవళ్ళకి, వాళ్ళకి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళకి ఇండియాలో పెట్టాలి రూలు.
అంటే మనవాడికి బ్లడ్ రిలేషన్ కాబట్టి ఇండియాలో పెడితే అసలు గవర్నమెంట్లు పడిపోతాయి, కూలిపోతాయి.
<laughs>